Hi heroes, review of Andhera. First మనం ఈ మూవీని ఫ్యామిలీతో చూడొచ్చా అంటే అస్సలు చూడలేం. అడల్ట్ కంటెంట్ చాలానే ఉంది. లిప్ లాక్స్, వల్గర్ వర్డ్స్ ఇలా చాలానే ఉన్నాయి. నాకు ఈ మూవీ ఎలా అనిపించింది అంటే స్పెషల్ గా ఏమీ లేదండి. ఒక త్రీ ఎపిసోడ్ బాగానే అనిపించాయి. ఇప్పుడు నేను చెప్పే రివ్యూ మీకు నమ్మకం లేకపోతే మీరే స్టార్ట్ చేసి చూడండి. ఒక్క టూ ఎపిసోడ్ చూడంగానే ఎందుకు స్టార్ట్ చేశాను అన్న ఫీలింగ్ వస్తుంది. రియల్లీ ఫ్రస్ట్రేటెడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఫిక్షనల్ స్టోరీని ఇంత వరస్ట్ స్టోరీ టెల్లింగ్ తో క్లారిటీ లేకుండా కనీసం జనాలు ఓటీటీలో ఎనిమిది గంటలు చూస్తారు, కొంచెమైనా ఇంట్రెస్ట్ క్రియేట్ చేద్దాం అని కూడా లేదు. నచ్చినట్టు చెప్పుకుంటూ నచ్చినట్టు నేరేషన్ చేసుకుంటూ పోతే ఎలా ఉంటుందో బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ సిరీస్. అంధేరా అనే కాన్సెప్ట్ ని ఇంత వరస్ట్ గా అన్బిలీవబుల్ గా తీస్తారు అనుకోలేదు. తీసిన డైరెక్టర్ కో లేదా స్టోరీ రైటర్ కో నచ్చి తీరాలి ఈ సిరీస్. మెయిన్ గా తీసిన షూట్ అన్ని పెట్టేసినట్టు ఉంది. ఎక్కడా కూడా థ్రిల్లింగ్ గా లేదు. జనాలు చూస్తారులే, ఏమైనా అడిగితే ఆన్సర్స్ ఉన్నాయి అని చెప్పేయవచ్చులే, ఎఫెక్టివ్ గా ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అనే ధీమా కనిపిస్తుంది. ఇది ఒక మంచి సైన్స్ ఫిక్షనల్ స్టోరీ, అందులోనూ అంధకారం డార్క్నెస్ బ్యాక్ డ్రాప్ లో ఇంత బ్యాడ్ బోరింగ్ స్టోరీ టెల్లింగ్ తో తీస్తారు అనుకోలేదు. ఇంకా ఈ అంధేరా అయితే కోర్ కాన్సెప్ట్ అయిన డార్క్నెస్ బ్యాక్ డ్రాప్ లో సరిగ్గా ఎక్స్ప్లోర్ చేయకుండా వాళ్ళకి నచ్చినట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. డిప్రెషన్ ని క్యూర్ చేయడానికి ఒక మిషన్ అండ్ ఆ మిషన్ తో చేసే అన్వాంటెడ్ ఎక్స్పెరిమెంట్ వల్ల అంధకారం బయటికి వచ్చి పిచ్చి ఎక్కిస్తుంది, చంపేస్తుంది. ఈ పాయింట్ ని చెప్పడానికి కింద మీద పడి ఇంట్రెస్ట్ పోయే విధంగా నేరేట్ చేశారు. చాలా చిరాకు తెప్పించారు. కెటా సి వన్ జెడ్ అని స్పెషల్ గా మెన్షన్ చేస్తారు ఒక ఇంజెక్షన్ గురించి. సింపుల్ గా ఈ ఇంజెక్షన్ చేస్తే ఎలా ఎఫెక్ట్ అవుతారు అని చెప్తే సరిపోయే సింపుల్ విషయానికి కూడా సాగదీస్తారు. డిస్కనెక్ట్ అవటానికి ఎంతో టైం పట్టలేదు. Psychological thriller and horror, science fiction, final గా మైథాలజీ అన్ని మిక్స్ కొట్టి ఫైనల్ గా ఎటు కాకుండా తీశారు. ఈ సిరీస్ ని ఫినిష్ చేయడానికి ఎంత చిరాకు వచ్చిందో మాటల్లో చెప్పలేం. కొన్ని చోట్ల స్కేరీ మూమెంట్స్ ఉన్నాయి. అలా అని కంప్లీట్ హర్రర్ ఫిలిం అయితే కాదు. హర్రర్ కోసమే చూద్దాం అనుకున్నా సరే కనీసం స్టోరీ టెల్లింగ్ కూడా ప్రాపర్ గా ఉండాలి కదా. విఎఫ్ఎక్స్ కొంత పర్లేదు, కొంత మాత్రం ఎఫెక్టివ్ గా లేదు. యాక్టింగ్ చాలా చోట్ల బానే ఉంది, బట్ కొన్ని చోట్ల ఓవర్ యాక్షన్ గా కూడా అనిపిస్తుంది. ఏదో మెంటల్ డిప్రెషన్ లో బిహేవ్ చేస్తున్నట్టు ఏవేవో వస్తుంటాయి. అవి ఎందుకు వస్తాయో తెలియకుండానే పోతాయి. అవి అర్థమయ్యేలా కాకుండా నాన్ సెన్స్ అనేలా ఉన్నాయి. ఇరిటేషన్ పీక్స్ లో వచ్చింది. డెఫినెట్ గా ఈ సినిమాకి ఇలాంటి స్టోరీ టెల్లింగ్ కరెక్ట్ కాదు అనే చెప్పాలి. స్క్రీన్ ప్లే ని ఎడిటింగ్ రూమ్ లో మిగిలిన ముక్కలన్నీ కలుపుతున్నట్టు ఉంటే నెరేషన్ ఏమో అసలు ఏమీ కన్వే అవ్వదు. అసలు ఏం కన్వే చేద్దాం అనుకున్నారో వాళ్ళల్లో వాళ్ళు షాక్ అయినట్టు, భయపడినట్టు, ఏదో రివీల్ చేసినట్టు, థ్రిల్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటే సరిపోతుందా? థ్రిల్లింగ్ గా ఎంగేజింగ్ గా కూడా ఉండాలి కదా. కొన్ని సీన్స్ ఇంట్రెస్టింగ్ గానే లేవు. ప్రతి దానికి అంధకారం అంటారు. ఏం చూపించినా ఏం చూసినా గానీ అది అంధకారం అంధకారం అనే చూపిస్తారు. అంధకారంతో ఎలా లింక్ అయింది, ఒక సీన్ వచ్చేటప్పుడు అంధకారం ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, అసలు దానికి అంధకారం ఎలా కారణమైంది, అసలు అది ఏంటి అని తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీ ఎక్కడా కూడా రాదు. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అని ఏమీ అనిపించదు. ఎంత ఫాస్ట్ గా అయిపోతుంది. సినిమాటోగ్రఫీ రిచ్ గా ఉంది. బీజిఎం అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ బాగున్నాయి. సో ఫైనల్ గా ఈ సిరీస్ వర్డిక్ట్ ఏంటంటే ఎయిట్ అవర్స్ టైం స్పెండ్ చేసి చూసే అంత గొప్ప సిరీస్ ఏమీ కాదండి. ప్రామిసింగ్ ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అయినా కానీ తర్వాత నెక్స్ట్ ఏం అవుతుంది అన్న ఇంట్రెస్ట్ కలగకుండా వాళ్ళకి వాళ్ళే ఏదో సీన్స్ ల్యాక్ చేయటం, స్టోరీ కూడా అర్థం పర్థం లేకుండా వెళ్ళటం బోరింగ్ అనిపించింది. విజువల్ క్వాలిటీ ఉంది కానీ స్టోరీ మొత్తంగా డబ్ అయిపోయింది. ఎమోషన్స్ కానీ థ్రిల్స్ కానీ ఏమీ లేవు. కనీసం ఆ కాన్సెప్ట్ విషయంలో అయినా ఇంట్రెస్టింగ్ ఉందా అంటే లేదు. దీనికి నా రేటింగ్ వచ్చేసరికి two point two five by five. మీకు నా రివ్యూ నచ్చితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూస్ అన్ని నా ఛానల్లో వస్తాయి గైస్.